Hero Dhanush స్వీయ దర్శకత్వంలో నటించిన యాభైవ చిత్రమే రాయన్. రాయన్ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు విడుదలైన సందర్భంగా ఈ సినిమా హిట్టా ఫట్టా, కథ ఏంటి అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ Cine Critic Dasari Vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఈరోజు రాయన్ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఏంటి ఈ చిత్రం హిట్టా ఫట్టా అంటే ఏం చెప్తారు?
ఫస్ట్ ధనుష్కి ఫిఫ్టీయత్ సినిమా, పైగా తనే దర్శకుడు, దర్శకత్వం కూడా చేసుకున్నాడు. బేసిక్గా ఒక ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నా. ఎప్పుడైనా సరే ఒక డైరెక్టర్ హీరో కమ్ డైరెక్టర్ చేసుకున్నప్పుడు అతని క్యారెక్టర్ని బాగా ఎలివేట్ చేసుకునేలా చూసుకొని మిగతావి జస్ట్ ఏదో ఉండి ఉండాలంటూ చూస్తాడు. ఇక్కడ ధనుష్ ఆ పొరపాటు చేయాల, అన్ని క్యారెక్టర్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చి అన్ని క్యారెక్టర్స్కి బలమైన నేపథ్యం పెట్టుకున్నాడు. అది బాగా నచ్చింది. సరే, ఇంకా విషయంలోకి వెళ్తే రాయన్ ధనుష్ మనకి ఎప్పుడో బీటెక్, రఘువరన్ బీటెక్ నుంచి అండ్ ఆ తర్వాత ఇప్పుడు కుబేరా, శేఖర్ కమ్ముల సినిమా, మొన్న సారు, అవన్నీ తెలుగు వాళ్ళకి ఎప్పుడో దగ్గర అయిపోయాడు. ఇప్పుడు ధనుష్ని మనం తెలుగులాగే చూస్తాం. మొన్న సారు సినిమా అయితే ఇక తెలుగుదే, Sekhar Kammula cinema out and out Telugu with Nagarjuna garu.
అవును.
ఒక అన్న, పవర్ఫుల్ అన్న, ఇద్దరు తమ్ముళ్ళు, నెక్స్ట్ ఒక చెల్లి. ఈయన పవర్ఫుల్ అన్న, పవర్ఫుల్ బ్యాక్ డ్రాప్ ఉంది. కానీ చెల్లెల కోసం తమ్ముళ్ళ కోసం సమాజంలో రజనీకాంత్ భాష లాగా సైలెంట్గా ఉంటూ చక్క పెడతా ఉంటాడు పనులన్నీ. వీళ్ళేమో సెల్వరాఘవన్ ఇంట్లో అద్దెకున్నారు. తమ్ ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లి. చెల్లి పెళ్లి చేయాలనుకుంటాడు. ఏవేవో కొన్ని కొన్ని సంఘర్షణలు, నార్మల్ ఇష్యూస్, పెద్ద ఏం లేదు. వీళ్ళు ఉండే ఏరియా మన సేతు అండ్ దొరై చేతుల్లో ఉంటుంది. ఆ దొరై పాలిస్తూ ఉంటాడు. సేతు అనే ఆయన దాన్ని ఆక్రమించుకోవాలనుకుంటాడు, మన ఎస్జే సూర్య క్యారెక్టర్ అది. అండ్ అప్పుడే ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ ఎంటర్ అవుతాడు, ప్రకాష్ రాజ్. ఈయన కూడా ఒక తండ్రి ఫ్లాష్ బ్యాక్ ఒకటి ఉందిలే, అయినప్పటికీ ఇక్కడ ఉన్న క్రిమినల్ గ్యాంగ్లన్నీ ఏరిపారేయాలనుకుంటాడు. అది ఆయన డ్యూటీ. ఈ ఈ తరహాలో సాగుద్ది. అండ్ ఎంతసేపు ఇతనికి ఏమన్నా తమ్ముళ్ళకి కానీ చెల్లికి కానీ ఏదన్నా ప్రమాదం వస్తే మాత్రం తట్టుకోలేని అన్న, కానీ అంత పవర్ఫుల్ బ్యాక్డ్రాప్ ఉన్నా సరే సైలెంట్గా ఉండి కథ నడిపించడం, ఆయన ఎలివేట్ చేసుకుంటూ ఒక రకంగా సాగిన కథ ఇది. చాలా సింపుల్ స్టోరీ ఇది. యాక్చువల్ చెప్పాలి అంటే చూస్తున్నంతసేపు నెక్స్ట్ సీన్ ఏంటో కూడా అర్థమైపోతుంది. ఏం చేయి, ఇప్పుడు మనకు కొన్ని సినిమాలు ఉన్నాయి, సంక్రాంతి, మా అన్నయ్య, ఇలాంటివి కొన్ని ఉన్నాయి కదా, అవి అర్థమైపోతాయి చూస్తున్న కొద్ది నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని. ఇది కూడా అదే తరహాలో సాగినటువంటి కథ. సరే, ఇక వీళ్ళ పాత్రలు తీరుతెన్నులు ఎలా ఉన్నాయి అంటే, ఒకానొక టైంలో ఈ తమ్ముళ్ళు ఇద్దరే అన్నకి ఎదురు తిరగాల్సి వస్తుంది. ఆ చెల్లి క్యారెక్టర్ ఇంకేదో రకమైన పర్ఫార్మెన్స్ ఇస్తుంది. అసలు ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి, ఈ కథ ఎలా సుఖాంతమైంది అనేది మాత్రం తెర మీద చూసుకోవాల్సిందే.
ఇక పాత్రల పరిచయాల గురించి వెళ్తే రాయన్ ఈయన చాలా బాగా చేశాడు. అంటే తనే డైరెక్టర్ తనే హీరో కాబట్టి క్యారెక్టర్ మాత్రం మంచిగానే, అంటే ఇన్ కేస్ నచ్చకపోతే మరోసారి చేసుకొని మరోసారి చేసుకొని బాగా చే ఆయన క్యారెక్టర్ని అయితే నిలబెట్టాడు. సందీప్ కిషన్ బాగా చేశాడు. ఆయనకి జోడీగా ఒక జస్ట్ అట్లా వచ్చి వెళ్ళింది అపర్ణ బాలమురళి, ఇది మన ఆకాశమే హద్దుర హీరోయిన్. ఇంకో అబ్బాయి ఆయన పేరు ఏదో ఉండే కార్తికేయన్ అనుకుంటా, ఆయనకు బాగానే చేశాడు. ఈ అమ్మాయి గురించి బాగా చెప్పుకోవాలి, దుషారా అసలు ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఆమెకు అసలు కొన్ని సీన్స్ అసలు ఈమె చేయగలదా ఇంకెవరు చేయలేరా అనే
అన్నా చెల్లెళ్ళ అనుబంధం గురించి అద్భుతంగా చూపించాడు, అద్భుతంగా తెరకెక్కించాడు అంటూ
అది పండడానికి కూడా కారణం ఆ చెల్లి క్యారెక్టరే. చెల్లి క్యారెక్టర్ అసలు ఎక్సలెంట్, ఇండస్ట్రీకి దొరికిన ఇంకో జెమ్ అనుకోవాలి. అంటే తెలుగు వాళ్ళకి ఎక్కువ పరిచయం లేదు, మరి తమిళ వాళ్ళకి తెలిసేమో ఈ అమ్మాయి ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చేసింది. ఆ క్యారెక్టర్ ఆమెకి ఇంకా ఒక ఎసెట్ అని చెప్పుకోవచ్చు. ఇక మిగతా పాత్రలు కొన్ని ఉన్నాయి, ఇక వరలక్ష్మి శరత్ కుమార్ లాంటి వాళ్ళు ఉన్నా లేనట్టే. ప్రకాష్ రాజ్ పాత్ర తక్కువైనా గుర్తుండిపోద్ది, అపర్ణ బాలమురళి కూడా తక్కువైనా గుర్తుండిపోద్ది. ఇంకొంతమంది ఏదో వాళ్ళ పరిధి మేరకు బాగానే నటించారు, ఓకే. నెక్స్ట్ ఇకపోతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి మాట్లాడుకోవాలి. ఏఆర్ రెహమాన్ తన ఇది నిలబెట్టాడు, సినిమా మొత్తం భుజాల మీద వేసుకొని నిలబెట్టడానికి ట్రై చేశాడు. బీజిఎం బాగుంది, కానీ పాటలే పంట కింద రాయిలా ఉన్నాయి. ఇది ఏంటో అర్థం కాల. ఒక జాతర పాట వస్తుంది, అది ఎందుకు వచ్చింది అంటే అందరు ఎమోషన్గా ఉండి ఇలా ఉన్నప్పుడు ఒక జాతర పాట వచ్చి పోద్ది, అది ఎందుకు వస్తుందో తెలియదు, ఎందుకు వెళ్ళిందో తెలియదు. పోనీ ఒక పాట అన్నా మనసుకు హత్తుకునేలా ఉందా, వినసొంపుగా ఉందంటే అది లేదు. ఇంతకుముందు ప్రచారం చేసుకోవాలి, నేను రేపు వస్తున్నాను అని నేను చెప్పాల, డైరెక్ట్ రిలీజ్ చేశారు. అయినప్పటికీ మంచి స్పందనే వస్తుందిలే, ప్రాబ్లం ఏం లేదు. అంటే ఎంత అనుకున్న కథ అయినా సరే ధనుష్ తెలిసిన స్టోరీని కూడా కొంచెం డిఫరెంట్గా ప్రజెంట్ చేశారు. కెమెరా యాంగిల్స్, ఎడిటింగ్ ఇదంతా బాగుంది, మరి క్రింజ్ ఏం లేదు. సో ఆ రకంగా నిలబెట్టుకునే ప్రయత్నం అయితే చేశాడు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది?
ఏఆర్ రెహమాన్ ప్రాణం పెట్టి చేశాడు, కానీ పాటలు వింటే ఈయన అసలు ఆస్కార్ మ్యూజిక్ డైరెక్టర్ అయినా అనిపించేలాగా ఇచ్చాడు. చాలా సింపుల్గా సాదాసీదాగా ఇచ్చాడు. ఒకవేళ ముందే పాటలు రిలీజ్ అయ్యింటే ఈ పాటికి సినిమా ఫ్లాప్ అయ్యేదేమో సీరియస్లీ, అలా ఉన్నాయి సాంగ్స్. బీజిఎంని అయితే అసలు ఏమి సంబంధం లేని సీన్స్ని కూడా బీజిఎంతో నిలబెట్టే ప్రయత్నం అయితే చేశాడు. అండ్ ఆ సూర్య సేతు క్యారెక్టర్కి ఇద్దరు భార్యల్ని పెట్టి ఏదో ఒక కథ నడిపించాడు, అది కూడా బాగానే వర్కౌట్ అయింది. అంతా బాగుంది, పెద్ద ఇదేం లేదు. కాకపోతే ఇట్లాంటి కథలు ఎంచుకున్నప్పుడు ఇప్పుడు నువ్వు ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్
అంటే రాయన్ పాత్ర అతివీర భయంకరంగా చూపించాడు అనేటువంటి అభిప్రాయం వస్తున్నట్టు నేపథ్యంలో మరి ఎస్జే సూర్య పాత్ర ఎలా ఉంది?
అదే అదే ఆయనది కూడా పర్వాలేదు, బాగానే చేశాడు. ఈయనకి ఎట్లా అంటే మనకి ఒక ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇంద్రా సినిమా ఉంది, సైలెంట్గా ఉంటాడు. అసలు అన్నా నువ్వేంటన్నా ఇంత సైలెంట్గా ఉన్నావు, అసలు నీది ఏది ఏది అంటే ఒక తరహా ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది అతడు పవర్ఫుల్ అని చెప్పడానికి. ఇక్కడ అది పెట్టాల, ఈయన పవర్ఫుల్ ఒకప్పుడు, ఇప్పుడు ఇలా సైలెంట్గా ఉన్నాడని కథలో నడిపించాడు. కానీ అసలు ఆయన ఎందుకు పవర్ఫుల్, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాడి వాడి పవర్ ఎంత అనేది చూపించాలి, అది చూపించాల. సో అందుకు ఈయన పవర్ఫుల్నెస్ మనకి ఎక్కదన్నమాట. ఏంటబ్బా ఇది అనిపిస్తుంది. సరే లుక్అవుట్ వైజ్ బాగానే ఉన్న అందరూ కూడా డీ గ్లామర్ మేకప్లే, కానీ ఈ అరవ ఇది ఉంటుంది, పైత్యం ఉంటుంది కదా ఫైట్లలోనూ అక్కడ ఇక్కడ, అది ఎక్కువ కనబడ్డది ఈ తమిళ ఫ్లేవర్ అంతా కూడా. అంటే తమిళ వాళ్ళు అయితే చూసి హీ అంటారు, కానీ తెలుగు వాళ్ళు చూసి ఏంటిది అంటారు, ఆ రకంగా ఉంది. అట్లా అంటే కొంచెం అందరినీ బ్యాలెన్స్ చేసుకునేలాగా చేయాలి. ఇప్పుడు తెలుగు సినిమాలు ఫర్ ఎగ్జాంపుల్ ఓ తమిళ ఆర్టిస్ట్ని పెట్టినా తమిళ ఫ్లేవర్ ఇవ్వరు, తెలుగు అంటే ఒక యూనివర్సల్ ఫ్లేవర్ ఉంటుంది. హిందీ అయినా సరే ఇప్పుడు చెన్నై ఎక్స్ప్రెస్ సినిమా తీసినప్పటికీ మరీ తమిళ ఫ్లేవర్ ఇవ్వాల, ఒక యూనివర్సల్ ఫ్లేవర్లో వెళ్ళిద్ది. కానీ ఇది అట్లా కదా, అవుట్ అండ్ అవుట్ ఇది తమిళ సినిమా అని ఇట్లా చూసి చెప్పేసేయచ్చు. బాగుంది ఓవరాల్గా అయితే చూడొచ్చు సినిమా, చూడొద్దని ఏం లేదు, పైగా పోటీ కూడా ఎక్కువేం లేదు. రిలీజ్ అయింది అండ్ ఈయనతో పాటు ఇంకా కొన్ని కొన్ని సినిమాలు కూడా రిలీజ్ అయినప్పటికీ దీనికి ఉన్న క్రేజ్ మాత్రం బాగానే ఉంది.
ధనుష్ హీరోగా యాభైవ చిత్రం, అలాగే దర్శకుడిగా తనకి ఇది రెండవ చిత్రం. దర్శకత్వం ఎలా చేశారు?
దర్శకత్వం గురించే మాట్లాడుకుంటే పర్ఫెక్ట్, అవుట్ అండ్ అవుట్ ఎన్ని మార్కులు ఇచ్చినా తక్కువే దర్శకత్వానికి. యాక్టింగ్ కూడా అంతా బాగుంది, అంటే తెలిసిన కదే, పెద్ద కొత్తదనం ఏం లేదు.
కథా స్క్రీన్ ప్లే బాగుందో?
కాకపోతే కూర్చున్నంతసేపు బోర్ అయితే కొట్టదు, ఆ అరవ పైత్యం లేకుంటే మిగతాదంతా ఓకే.
ఓకే
ఈ మరి మితిమీరిన హింస ఎక్కువ అయిపోయింది, అంటే పనున్నా లేకున్నా అవసరం ఉన్నా లేకున్నా మరీ ఎక్కువ దారుణంగా కొట్టడం, హింసించడం, రక్తపాతాలు ఇవి కొంచెం ఎక్కువ అయ్యాయి. కానీ ఓవరాల్గా ఓకే, not bad.
Okay, ఇంతకీ మూవీ హిట్ ఆఫ్ అట్టా?
మూవీకి నేను ఇచ్చే rating three point five by five. అంటే కొంచెం ఈ రక్తపాతాలు అవి ఎక్కువ అయ్యాయి అండ్ తెలిసిన కథే కాబట్టి
అంటే త్రీ పాయింట్ ఫైవ్ అంటే హిట్టేగా
ఆల్మోస్ట్ ఆఫ్ కోర్స్ నాకు అనిపించింది అలా.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you so much.